నవ్వే ప్రతి చిరునవ్వులో మన ప్రియతమ నాయకుడు రాజశేఖర్ రెడ్డి గారు ఉంటారు ఆ చిరునవ్వులో నేను కూడా భాగమైతా అందరము కలిసికట్టుగా మన ప్రియతమ నాయకుడు రాజశేఖర్ రెడ్డి గారి ఆశయాలను సాధిద్దాం జై రాజశేఖర్ రెడ్డి గారు జై వై

ఎంత చాలా ముందుకెళ్లారు జగన్ బెయిల్ ఉత్కంఠకు తెరపడింది సుదీర్ఘ విచారణ తర్వాత జగన్ కు బెయిల్ మంజూరు చేసింది నాంపల్లి కోర్టు బలబలారు మారిపోయి ఎగ్జిట్ పోస్ట్ ఆవిరేగే అందరి అంచనాల్లో తలకిందులు చేస్తో వి విల్ బి ఇన్ ది ఆపోజిషన్ ఫైట్ ఫర్ ది కాస్ట్ ఆఫ్ ది पीपल వి ఆల్వేస్ బిలీవ్డ్ ఇన్ पीपल आवर ఫెత్ వుడ్ స్టిల్ బి ఇన్ पीपल నాయేసీ నాయేస్టీ నాబీసీ నా మైనారిటీరా హ హ మళ్ళీ ముందకిళ్ళానా నాకొక మోటివే

ఏపీ ఎన్నికల్లో వైసీపీ యాభైకి పైగా స్థానాల్లో విజయ్ బాబు టైగరేసింది ఫ్యాన్ గాలి బలంగా వీయడంతో మంత్రులు సైతం ఓటమి నుంచి తప్పించుకోలేకపోయారు జగన్మోహన్ రెడ్డి శాసనం ద్వారా నిర్మితమైన పట్ల

మీ బిడ్డ అక్కడే నడుస్తాడు చొక్కా పడితేసి కొంత ఆయా వచ్చాను వచ్చే ఎన్నికల్లో जगन मोहन निधने नैनो